రాష్ట్ర రాజధాని అమరావతిని వేశ్య రాజధాని అంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రీనివాసరావు, కృష్ణంరాజులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తెలుగు మహిళా సంఘం ఆధ్వర్యంలో గుంతకల్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. టీడీపీ ఆధ్వర్యంలో తెలుగు మహిళా సంఘం నాయకురాలు వన్ టౌన్ సీఐ మనోహర్కి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తెలుగు మహిళా రాష్ట్ర నాయకురాలు సరోజమ్మ, అంజలీలు మాట్లాడుతూ వైసీపీ టీవీ ఛానల్ యాంకర్లు నిర్వహించిన డిబేట్లో రాష్ట్ర రాజధానిపై అమరావతి వేశ్యల రాజధాని అంటూ రాష్ట్ర మహిళల్ని కించపరిచారన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, రాష్ట్ర రాజధాని నిర్మాణం, పోలవరం అభివృద్ధి, నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల్ని చూసి ఓర్వలేక టీడీపీపై బురద చల్లడానికి వైసీపీ పార్టీ ఉనికి కోసం అనుచితమైన వ్యాఖ్యల్ని చేస్తుందన్నారు. టీవీ యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజులు వారి ఇళ్లలో మహిళలు లేరా అని ప్రశ్నించారు. మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడిన వారు మహిళలకు క్షమాపణ చెప్పాలని, భవిష్యత్తులో ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా సీఐ మనోహర్కి వినతి పత్రాన్ని అందజేశారు.